Hello everyone, welcome to my channel. ఈరోజు నేను green chicken ట్రై చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా అర కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి పావు కప్పు వరకు కొత్తిమీర, పావు కప్పు పుదీనా, నాలుగైదు పచ్చిమిర్చి, అరకప్పు వరకు చిక్కటి పెరుగును తీసుకోవాలి. పెరుగులో వాటర్ అనేవి ఏమీ లేకుండా వడకట్టి తీసుకోవాలి. వీటన్నింటినీ మెత్తని పేస్ట్లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆ చికెన్లో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ చికెన్ టిక్కా మసాలా, ఒక టీ స్పూన్ kebab మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసాన్ని కూడా తీసుకోవాలి. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకుని వీటన్నింటినీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర kebab మసాలా కానీ చికెన్ టిక్కా మసాలా కానీ లేకపోతే అర టీ స్పూన్ గరం మసాలా, అర ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఈ విధంగా ప్యాన్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి, లేదంటే వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా అడుగంటినట్టు అనిపించినా కూడా ఏమీ కాదు. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ విధంగా ముక్క అనేది ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ముక్క అనేది ఉడికినట్లు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే green chicken అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. దీంట్లో ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.